హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో అన్నవరం ప్రసాదం అండి. ఇది ఇష్టం లేకుండా ఎవ్వరు ఉండరు, అందరూ ఇష్టపడతారు. చక్కగా ఇంట్లో ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. అన్నవరం ప్రసాదంకి ఏమాత్రం తీసిపోకుండా ప్రసాదం తిన్నట్టుగానే ఉంటుంది. చాలా ఎంతో అద్భుతమైన రుచి కలిగిన సత్యనారాయణ స్వామి వ్రతంలో దొరికే అన్నవరం ప్రసాదం అండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. చూడండి, ఈ విధంగా క్రష్డ్ వీట్ అండి, గోధుమ నూక, ఎర్ర గోధుమ నూక అండి ఇది. ఒక కప్పు వరకు ఎర్ర గోధుమ నూక తీసుకోవాలి. ఒక కప్పు వరకు చక్కెర, ఒక కప్పు బెల్లము, కొద్దిగా ఏలగలు. ఇది పచ్చకర్పూరం అండి, లడ్డులో వేసుకుంటాం కదా, మంచి సువాసనకి. కొద్దిగా నెయ్యి తీసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఫస్ట్ ఏదైతే మనం గోధుమ నూక తీసుకున్నామో అది తీసుకొని స్లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా చాలా నెమ్మదిగా ఈ విధంగా మాడిపోకుండా స్లోగానే వేయించుకోవాలండి. పైన భాగం తెల్లగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. లోపల భాగం అంతా బాగా వేగాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత చూడండి, మనకి తెలుస్తుంది పైన కొద్దిగా తెల్లగా మారుతుంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఈ విధంగా బాగా వేగిన తర్వాత అప్పుడు నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలి. స్వచ్ఛమైన అన్నవర ప్రసాదం అండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా నెయ్యి వేసుకొని బాగా వేగిన తర్వాత మనం తీసుకున్న కప్పు చక్కెర ఉంది కదండి, ముందుగా అయితే చక్కెర వేసేసుకోవాలి.
చక్కెర వేసుకున్న తర్వాత కప్పు రవ్వ తీసుకున్నాం కదండి, కప్పు నూక, గోధుమ నూక. ఇప్పుడు రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. బాగా ఉడకాలి. చూడండి, చక్కెర వేసుకున్న తర్వాత కొద్దిగా అటు ఇటు కలుపుకుంటూ ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని బాగా మూత పెట్టి బాగా తెల్లి ఉడకాలండి. ఈ చక్కెరలోనే బాగా ఉడుకుతుంది. అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల్లో ఈ విధంగా దగ్గరకి ఉడికిపోద్దండి. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకి తెలుస్తుంది ఇది రబ్ నూక బాగా ఉడుకుతు ఉడికిపోయిందని. ఇప్పుడు మనం ఏదైతే ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నామో ఆ బెల్లం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పట్టుకున్నప్పుడు మనకి నూక నలిగిపోద్దండి. ఇప్పుడు బెల్లం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం వేసుకున్నందువల్ల మంచి కలరు, బాగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం తీసుకున్న ఏలకులు, పచ్చకర్పూరం రెండు మెత్తగా దంచి పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా బెల్లం అంతా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఏదైతే క్రష్ చేసి పక్కన పెట్టుకున్నామో ఇలాచి పౌడరు, పచ్చికర్పూరం అదంతా వేసేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా మూత పెట్టి బాగా నెయ్యిలోనే బాగా ఉడకాలండి. నెయ్యి ఎంత బాగా తేలిపోద్ది చూడండి. ఈ విధంగా నెయ్యి ఎంత బాగా తేరుకుంటుంది కమ్మని వాసనతో. ఇప్పుడు ఈ చిన్న టిప్ పాటిస్తే చాలండి. ఇలా చేస్తే మాత్రం అన్నవరం ప్రసాదం చక్కని టేస్ట్తో వస్తుంది. ఈ విధంగా ఎండు కొబ్బరి తీసుకొని బాగా కాల్చుకొని ఒక చిన్న బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకొని వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసేసి మూత పెడితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ప్రసాదంలో. చూడండి, ఇప్పుడు ఫ్లేవర్ అంతా పోయిన తర్వాత గ్లాస్ తీసి పక్కన పెట్టేసుకొని ఒక్కసారి అటు ఇటు కలుపుకుంటూ చూడండి, చక్కగా మన అన్నవరం ప్రసాదం అయితే హండ్రెడ్ పర్సెంట్ దీని టేస్ట్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ అన్నవరం ప్రసాదం అండి, అదే రుచితో.
ఇలా బాగా మంచిగా అటు ఇటు కలుపుకుంటూ బాగా స్లో ఫ్లేమ్లోనే ఉడుకుతూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత చూడండి బాగా దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చూడండి, ఎక్కువ శాతం మనకి అన్నవరం ప్రసాదం ఈ ఆకులోనే ఇస్తారండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంత బాగుంటుంది కాబట్టి. ఈ విధంగా మనం దేవుని ప్రసాదం ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అన్నవరం ప్రసాదం రుచితోనే అద్భుతంగా ఉంటుందండి. అందరికీ నచ్చే అన్నవరం ప్రసాదం అండి. ఎప్పుడు మన ఇంట్లో పూజలోనైనా సరే, వ్రతాలకైనా సరే, ఏ విధమైనా సరే ఇలా చేసుకొని చక్కగా మనం దేవునికి పెట్టుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా చక్కగా ఈ ప్రాసెస్తో చేస్తే చాలా చక్కగా కుదరద్ది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చాలా అద్భుతమైన రుచితో అన్నవరం ప్రసాదం అండి. దీని రుచి అద్భుతం. అది కూడా ఈ ఆకులో ఇలా పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. అది ఆకు ఫ్లేవరో ఏమో తెలియదు కానీ ఆ ఆకులోనే అన్నవర ప్రసాదం మనకి ఇస్తారు. పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి.